ఎనిమిదో తరగతి tricks ద్వారా అయిపోయాయండి. ఇప్పుడు ఆరో తరగతి సుమతి శతకము బద్దెన. సుమా స్టేజ్ ఎక్కితే బద్దలైపోతుంది, గుర్తుపెట్టుకోవాలి. వేములవాడ చాళుక్య రాజైన భద్రభూపాలుడే బద్దెన. ఇది డిఎస్సి క్వశ్చను. శ్రీకాళహస్తీశ్వర శతకము దూర్జటి. శ్రీకాళహస్తీశ్వరము దూరంగా ఉన్నది అంతే, గుర్తుపెట్టుకోవాలి. కుమారి శతకము పక్కి వెంకట నరసింహ కవి. పక్కింట్ల కుమారిని చూసి పక్కి పక్కి నవ్విండు. సుభాషిత రత్నావళి ఏనుగు లక్ష్మణ కవి. ఏనుగు దంతాలు రత్నాలుగా ఉంటాయి. రెండుసార్లు చదివితే మస్తు గుర్తుంటుంది వింటే. ప్రభుతనయ శతకము కౌకుంట్ల నారాయణరావు. తెలంగాణ ప్రభుత్వము కల్వకుంట్ల ప్రభుత్వము, కల్వకుంట్ల చంద్రశేఖర్ ప్రభుత్వము, కల్వకుంట్ల కౌకుంట్ల గుర్తుకు రావాలి. గాంధీ తాత శతకము శిరశన్హల్ కృష్ణమాచార్యులు. గాంధీ తాత శనగలు తినేవాడు. భరతసింహ శతకము బాల నరసింహాచారి. భరతసింహ సినిమా బాలయ్య తీసిండు, బాలయ్య నరసింహ తీసిండు అని గుర్తుపెట్టుకోవాలి. భవ్య చరిత శతకము డాక్టర్ టివి నారాయణరావు. నారాయణ. టీవీ చూస్తే భవిష్యత్తు లేదు, టీవీ చూస్తే భవిష్యత్తు లేదు. ఒక్కటి కాదు, రెండు సార్లు, మూడు సార్లు ఒక్కటే నిమిషంలో ఇన్ని శతకాలు వస్తాయి. Thank you for watching. Bye, take care.